ఇక్కడ మనందరం కలిసి మానవ హక్కుల హననం పైన ఒక చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ గారికి కానీ ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారతదేశంలోనే ఒక భిన్నమైన వాతావరణం ఉంది, దాన్ని మించింది ఆంధ్రప్రదేశ్లో ఇంకా భిన్నమైన వాతావరణం ఉంది. అధికారంలో ఈరోజు ఒక పార్టీలో ఒక నాయకుడు ఉంటాడు, మరుసటి రోజు ఇంకో పార్టీ అధికారంలోకి వస్తుందని కానీ మరుసటి రోజు ఆడు పార్టీ మారుతాడు. కానీ మన వాళ్ళు మాత్రం కార్యకర్తలుగా ఉంటూ వాళ్ళ జెండా మోస్తూనే పన్నింటి పక్కన వాడితోనే మనం విభేదిస్తున్నాం. పార్టీలు, ఎన్నికలు ఇవన్నీ రాజకీయాలు అనేది వేరు, కానీ మనం మానవతా దృష్టితో మనిషి మనిషిగా మనం బ్రతకాలి. ఒక సమాజంలో మన పాత్ర ఏంటి, మనం ఏం చేయాలి, మన తల్లిదండ్రులకు ఎందుకు మనం ఇది ఎందుకు చేయాలి అని మనం ఒకసారిగా ఆలోచన చేసుకోవాలి. భారతదేశంలో మీరు ఉత్తరప్రదేశ్ ఒక ఉదాహరణగా తీసుకుంటే ఉత్తరప్రదేశ్లో ఏం జరుగుతుందో మీరు ఒకసారి గమనించండి. ఇంకా ఆ సంస్కృతి మనకి రాలేదు, కానీ తొందరలో కూడా వస్తుందేమని ఒక ప్రమాదంగా ముందుగానే నేను అనుకుంటున్నాను. ఉత్తరప్రదేశ్లో ఏదైనా గొడవ జరిగితే అక్కడ పోలీసులు చట్టపరంగా అతన్ని తీసుకెళ్ళి ఏ సెక్షన్ ప్రకారం అతను ఏ నేరం చేశాడు ఏంటి అని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరచడం అట్లాంటిది ఏమి లేదు. అతను పారిపోయాడు అనుకోండి ఒక నేరం చేసి, పోలీసు వాళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు, వెంటనే అతని ఇంటి మీద బుల్డోజర్లు తీసుకొని వెళ్ళి ఇల్లు కూల్చివేస్తున్నారు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకుంటాడు, ఎంతో కష్టంతో వాళ్ళు అప్పులు చేసి ఇల్లు కట్టుకుంటే కొడుకో ఏదో తెలుసో తెలియక అతను ఆవేశంలో తప్పు చేస్తే ఒక నేరం చేసి ఉంటే అతను చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా అతను శిక్షించాలి. కానీ ఆ ఇల్లుని కూల్చేసి అందులో నివసిస్తున్న పెద్దవారిని కానీ వాళ్ళందరూ బయటికి నెట్టేసి ఇల్లు కూల్చి ఎంత దుర్మార్గమైన పరిపాలన ఈ బీజేపీ ప్రభుత్వం చేసిందో ఒకసారి మీరందరూ గమనించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. కానీ అటువంటి దాన్ని ఉదాహరణ తీసుకొని గత ప్రభుత్వంలో వైసీపీ చేసింది, ఈ ప్రభుత్వంలో మేము వచ్చే అధికారంలోకి మేము చేస్తామంటే ఇప్పుడు వైసీపీకి ఏ గతి పట్టిందో ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా అదే గతి పట్టింది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ప్రభుత్వాలు గుర్తెరగాల్సింది ఏంటంటే ఓటర్లు ఎందుకు గెలిపించారు, వారి ఆకాంక్షలు ఏంటి, దాని మీద మనం ఏం చేయాలి, ప్రజలు మన నుంచి ఏం కోరుకుంటున్నారు, ఏ విధంగా మేలు చేయాలి, దాని మీదే ఎక్కువ చేయాలి కానీ ఆలోచన చేయాలి కానీ అంతే. అది కాకుండా వదిలేసి ఆ కన్ను కన్ను పన్ను పన్ను అని మన ఏళ్ళతోనే మన కన్ను పొడిపిస్తూ మన ఒక కులం ఒక రాజకీయ పార్టీలో ఒక నాయకుడు ఉన్నాడు, అతను ఏ కులం ముందు గమనిస్తున్నారు, యువతల పార్టీలో అదే కులాన్ని సామాజిక వర్గం వారితో మాట్లాడిస్తూ అతను తిట్టిస్తారు. వ్యక్తిగతంగా అతను తిడితే కాదు, వాళ్ళ కుటుంబ పరంగా ఇంట్లో భార్యని తల్లులని ఈ విధంగా తిడుతున్నారు. తిట్టించి ఏం నేర్పుతున్నారు సమాజానికి? దాన్ని ఒక ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో తిడితే చక్కగా నవ్వుకుంటున్నాడు ఆయన. సమాజానికి ఏం నేర్పుతున్నారు, యువతకి ఏం నేర్పుతున్నారు? ఒక బాధ్యతాయుతమైన మంత్రి, ఒక అసెంబ్లీలో ఆ విధంగా మాట్లాడితే ముఖ్యమంత్రిగా చూస్తూ కళ్ళు మూసుకొని నవ్వుతూ ఉంటే ఏముంది, అందరూ అదే విధంగా తయారవుతారు. అట్లా కాదు, మనం ఏం చేయాలి, యువతగా ఏం చేయాలి, విద్యావంతులు ఏం చేయాలి, ఇటువంటి అన్నింటినీ ఖండించాలి. ఇలా ఖండిస్తానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా ఆనందం. నాకు ఈ అవకాశం కల్పించిన Bairi Naresh గారికి, రంజర్ల రాజేష్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
అలాగే.